హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన అందమైన వీడియో ఆషాఢ మాసంలో అందాల సిరిపాదాల గోరింటాకు. ఫ్రెండ్స్, ఈరోజు నేను సిరిపాదాల గోరింటాకును ట్రై చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, చాలా బాగుంది. అసలు ఈ సిరిపాదాల గోరింటాకు పెట్టుకోవటం వలన ఏం జరుగుతుంది? గోరింట ఎర్రగా పండాలి అంటే రుబ్బుకునేటప్పుడు గోరింట్లో ఏమి వేయాలి? ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. పండుగైనా ఫంక్షన్ అయినా మహిళల చేతికి గోరింటాకు తప్పనిసరి. ముఖ్యంగా ఆషాఢ మాసం అట్ల తద్ది, ఉండ్రాల తద్దికి తప్పనిసరిగా గోరింటాకును పెట్టుకోవటం పూర్వం నుండి వస్తున్న ఆచారం. దీని వలన చేతులకు అందం వస్తుంది. దీన్ని అలంకరణకు పెట్టుకుంటారని అందరూ అనుకుంటారు. కానీ గోరింటాకు వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని మీకు తెలుసా? ఒకప్పుడు వ్యవసాయం చేసేవారు గోరు చుట్టు కోసం గోరింటాకు పెట్టుకునేవారు. మహిళలు చేతులకి అరికాళ్ళకి గోరింటాకును పెట్టుకుంటే చేతులు మృదువుగా అవటంతో పాటు శరీరంలోని వేడి తగ్గి రోగనిరోధక శక్తిని పెరిగి రక్త ప్రసరణ సక్రమంగా జరుగుతుంది. కానీ ఇప్పుడు మెహందీ కోన్స్కు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనివలన ఎలాంటి ప్రయోజనం లేదు. ఫ్రెండ్స్, ముందుగా గోరింటాకును శుభ్రంగా చేసుకోవాలి. దాంట్లో ఉన్న కాడలు అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం చింతపండును తీసుకుని నానబెట్టుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో గోరింటాకును వేసి కొంచెం పట్టిక వేయాలండి. గోరింటాకు పట్టిక అంటారు దీన్ని. ఇలా గోరింటాకు రుబ్బుకునేటప్పుడు లేదా మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కొంచెం చింతపండు నీళ్ళు, అలానే గోరింట పట్టిక, ఈ రెండింటిని వేయటం వలన గోరింటాకు చేతులకు ఎర్రగా పండుతుంది. కొంచెం నీళ్లు వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న దానిని ఒక బౌల్లోకి తీసుకొని చేతులకు కాళ్ళకు పెట్టుకోవటమే. ఫ్రెండ్స్, చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకోవటం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ సిరిపాదాల గోరింటాకుని మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఫ్రెండ్స్, నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. నేను యూట్యూబ్లో చూసి ట్రై చేశాను, చాలా బాగుంది. ఎంత రిలాక్స్గా ఉంది అంటే చెప్పలేనమాట. ట్రై చేసి చూస్తేనే అందరికీ అర్థమవుతుంది. చాలా బాగుంది, చాలా రిలాక్స్గా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. ఎర్రగా పండిందండి. మీరు కూడా చూడండి. ఎంతో ఇష్టంగా గోరింటాకును అందరూ పెట్టుకుంటూ ఉంటాం. కానీ పండగపోతే ఎంతో బాధ అనిపిస్తుంది. అలాంటప్పుడు నేను చూపిస్తున్న విధంగా ట్రై చేయండి. తప్పనిసరిగా ఈ వీడియో అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ముందుగా మన రెండు పాదాలు మునిగేటట్టు ఒక బౌల్ని తీసుకోవాలి. అందులో మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ నీళ్ళని నార్మల్ వాటర్ని వేసుకొని నేను చూపిస్తున్న విధంగా గోరింట పేస్ట్ని తీసుకొని ఇందులో కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన దానిలో మన రెండు కాళ్ళను పెట్టి ఉంచాలి. ఇలా చేయటం వలన మనకు బాగా టైం సేవ్ అవుతుంది. అలానే కాళ్ళు పగుళ్ళు, కాళ్ళు తిమిరి పట్టడం, అరికాళ్ళ మంటలు ఇవన్నీ ఈ సిరిపాదాల గోరింటాకుతో చెక్ పెట్టవచ్చు. అంతేకాదండి, ఇలా పెట్టుకోవటం వలన ఆ శ్రీ మహాలక్ష్మి విష్ణుమూర్తులకు ఎంతో ప్రీతికరమట. తప్పకుండా ఇలా పెట్టుకోండి. ప్రతి ఇల్లాలు ఇలా సిరిపాదాల గోరింటాకును ఈ ఆషాఢ మాసంలో ఈ విధంగా పెట్టుకుంటే ఆరోగ్యం, ఐశ్వర్యం మీకు తెలుసా ఫ్రెండ్స్? మరి ఇంకెందుకు ఆలస్యం, గోరింటాకును తెచ్చుకొని ఈ అందాల సిరిపాదాల గోరింటాకును ట్రై చేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఎంచక్క రెండు పనులు అయిపోతున్నాయండి. కాళ్ళకి గోరింట అవుతుంది, చేతులకు కూడా గోరింటాకు పెట్టేసుకుంటున్నాను. మన ఇంటికి గోరింటాకును తెచ్చుకోవటమే ఆలస్యం. చూస్తున్నారు కదా, నా పాదాలను చూడండి ఎంత ఎర్రగా పండిందో. ఆషాఢ మాసంలో అందాల సిరిపాదాల గోరింటాకు వీడియోని చూశారు కదా ఫ్రెండ్స్. వీడియో మీకు పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్ట్తో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.